హాయ్ అండి, welcome to Changala creation. ఇదివరకు మనము మిషన్ ఎలా కుట్టాలి, లైన్స్ ఎలా వేసుకోవాలో అని చూసుకున్నాం కదా, నేర్చుకున్నాము. ఇప్పుడు పావడాలకు ఎలా frills పెట్టాలి, రెండు మూడు రకాలు ఉన్నాయండి. ఇవి మనం ఈరోజు నేర్చుకుందాం. ముందుగా ఒక క్లాత్ని తీసుకొని చిన్న ఫ్రిల్ ఇలా ఒక ఒక్క ఫ్రిల్ ఇలా పెట్టేసుకొని మనము దాన్ని కుట్టాలి. నెమ్మదిగా కుట్టుకోండి. తర్వాత దీనిని రివర్స్ అన్నమాట, ఎదురుగా ఇలా ఇలా పెడతాం కదా మన frills, అలా కాకుండా ఇలా రివర్స్గా తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకొని మళ్ళీ ఇంకొక ఫ్రిల్లు దానికి మన ముందు వైపు మన ముందు వైపుకి ఇలా. ఇప్పుడు ఇది చూడండి, ఒక బిస్కెట్ ఆకారంగా వస్తుంది. ఇది బిస్కెట్ బిస్కెట్ కుచ్చు అంటారనమాట, frills లాగా ఉంటుంది. ఇది ఎక్కువ యూనిఫామ్స్కి ఇలానే కుట్టుతారు. మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇది వెనక్కి ఈ ఫ్రిల్ కింద కిలా కింద ఉంటుంది. కావాల్సింటే ఇలా పాదం ఎత్తేసి మనము వాటి కింద కొంచెం క్లాత్ ఉంచుకొని ఒక రెండు కుట్లు కుట్టిన తర్వాత అప్పుడు ఇది ఇక్కడ రాదనమాట, టైట్ పట్టేసి ఉంటుంది. ఇప్పుడు దీన్ని వెనక్కి వెనక్కి వేసి ఇక్కడ వరకు కాస్త కుట్టుకోవాలి. ఈ ఈ frills కూడా కరెక్ట్గా ఒకటే లెవెల్లో వస్తున్నట్టు కుడితే మనకు డ్రెస్సెస్ చాలా అందంగా నీట్గా కనిపిస్తాయి. ముందుగా చిన్న చిన్న వాటి క్లాతులు కానీ పేపర్స్ కానీ వాటితో వాటి ద్వారా మనం ప్రాక్టీస్ చేసుకుంటే తర్వాత మనము కావాల్సిన సైజుతో మనము పావడాలు రెడీ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న గౌన్స్ రెడీ చేసుకోవచ్చు, చిన్న చిన్న డ్రెస్ రెడీ చేసుకోవచ్చు. ఇలా అండి frills అన్నీ ఇలా వస్తాయి మనకు. కాస్త ఈ frills అన్నీ ఇలాగే పెట్టేసి ఐరన్ చేసామనుకో, ఈ చిన్న చిన్న బిస్కెట్ల లాగా మనకు చాలా బాగా డ్రెస్సుల మీద కనిపిస్తాయి. ఇప్పుడు ఈ పావడాకు మనము బెల్ట్ అన్నా తీసుకోవచ్చు, లేకపోతే కట్టడానికన్నా ఒక చిన్న బెల్ట్ రెడీ చేసుకుందాం మనము. ఇక చిన్న ఒక క్లాత్ ఇలా చిన్న క్లాత్ తీసుకొని దీని మీదకి మనము ఈ పావడ పెట్టాలి. ఇలా పెట్టేసి ఇక్కడి నుంచి స్టిచ్ చేస్తూ రావాలి. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత నీట్గా డ్రెస్సెస్ కుదురుతాయండి.
పట్టు పావడాల మీదకైతే ఈ డిజైను ఈ ఈ కుచ్చులు చాలా చాలా బాగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, చాలా కుట్టండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు మీకు. ఇలా చివరి వరకు కుట్టిన తర్వాత వీటిని కింద నుంచి ఇలా పైకు తిప్పుకోవాలి. ఇలా పైకి తిప్పి ఈ బెల్ట్ని కాస్త ఇలా ముడుచుకుంటూ దీనిపైకి ఇక్కడ తీసుకురావాలి. ఇక్కడి నుంచి తీసుకొస్తే కాదు కదా, ఈ లాస్ట్ కూడా మనకు కొంచెం క్లాత్ మిగిలి ఉంటుంది మనము పావడా కట్టుకోవడానికి. అందుకని ఇప్పుడు ఇక్కడి నుంచి ఫస్ట్లో మనము చూపించాం కదా చిన్న తాడులాగా తయారు చేసుకోవడానికి ఇలా అటు ఇటు మడిచేసి మరి మధ్యలో ఇలా సెంటర్ మడిచేస్తే ఒక లాడలాగా మనకు తయారవుతుంది. ఇప్పుడు ఇలా ఈ చివరన ఎడ్జ్ను కుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ పావడ ఎడ్జ్కి వచ్చేటప్పటికి ఇక్కడ క్లాత్ని కరెక్ట్గా ఉంచుకోవాలి. కిందికి ఇలా ఉంచుకొని వాటిపైన ఇలా చిన్నగా మడిచేసి దాని మీదకి ఇలా రావాలి. ఈ బెల్ట్ వేయడంలో కూడా రెండు మూడు రకాలుగా ఉంటాయండి. ఇది కొంచెం సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ దీని ద్వారా మీరు కుట్టడం అలవాటు చేసుకోండి. తర్వాత మిగతాటివన్నీ నిదాన నిదానంగా చూపి. కానీ ఇక్కడ ఎడ్జ్కి వస్తుంది కదా, ఇక్కడ చూ కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఎడ్జ్కి రావాలండి. ఇలా ఎడ్జ్కి వస్తే మనకు ఏ డిజైన్ అయినా ఏ వర్క్ అయినా చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కుడుతున్నాం కదా, ఈ చివరికి ఈ చివరికి కరెక్ట్గా తీసుకొని రావాలి. పావడ ఈ చివరి ఉంది కదండి, కాస్త ఇలా ఇలా మడిచేసుకొని దాని మీదకి ఇలానే ఫోల్డ్ చేయాలి. చూడండి, పావడ మనము లాడీలు వేసేసాం కదా, చిన్న బెల్ట్ వేసాము. ఇప్పుడు ఈ అంచు ఉంది కదా ఈ చివరన, ఈ అంచుని మనము రెండు మడతలతో మనము ఫోల్డ్ చేయాలి. చేయాలంటే రివర్స్ తీసుకోవాలి. పావడానంతా రివర్స్ తీసుకొని ఇక్కడ చిన్నగా మడుచుకుంటూ రావాలి. ఇలా ఒక్కసారి మడిచి మరి ఇంకొకసారి ఇలా మడిచేసి ఈ కింద ఎడ్జ్నంతా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా ఎడ్జ్కే రావాలండి. ఎడ్జ్కి వస్తే చాలా చాలా లుక్ వస్తుంది.
చూడండి, చిన్నగా అన్నీ కుట్టేస్తున్నాం కదా లాస్ట్గా. ఇప్పుడు వీటికి ప్లెయిన్గా ఉంది కదండి మనకు, దీని మీద మీరు చిన్న చిన్న బుట్టీస్ ఏమన్నా దొరికినప్పుడు రెడీమేడ్ దొరుకుతాయి కదా, అవి కూడా అక్కడక్కడక్కడ మనం స్టిచ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలాంటి లేసులు దొరుకుతాయి మనకు, బోల్డ్ అన్ని లేసులు దొరుకుతాయి. ఈ లేసుల ద్వారా కూడా మనము ఈ పావడాన్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇట్లా ఎడ్జ్లో తీసుకొని